హాయ్, మీరు ఎప్పుడైనా కర్ణాటకలో ఉగ్రాని తిన్నారా? అది ఇప్పుడు ఎలా తయారు చేస్తారో చూడండి. మేమైతే మా రిలేటివ్స్ గృహప్రవేశానికి సిరివారికి వెళ్ళాం. సిరివారు ఉగ్రాని స్పెషల్.
స్పెషల్.
చింతపండు, టమాటా, ఆనియన్, మిర్చి, జీలకర్ర ఆవాలు.
చింతపండు, టమాటా,
ఫస్ట్ ఆవాలు జీలకర్ర ఎర్రగా కావాలంట.
కరివేపాకు,
ఇట్లా ఎర్ర ఎర్రగా ఉంటే తినరంట. ఫస్ట్ ఆవాలు జీలకర్ర,
చెప్పు ఎట్లా ఎట్లా?
జీలకర్ర ఎర్రగా కావాలి.
ఆవాలు జీలకర్ర చిటపటలు ఆడాలి.
ఉమ్,
తర్వాత ఆనియన్, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత కొత్తిమీర, తర్వాత
ఆ, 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 ఆ,
కరివేపాకు ఫస్టే చెప్తావు.
ఆ,
టమాటా, తర్వాత చింతపండు నీళ్ళు పోసి బాగా మరగబెట్టేదా మరగబెట్టదా.
ఉమ్, ఉమ్. దాంట్లో పాలు పెరుగు వేస్తారా?
పాలు పెరుగు వేస్తారంట, వేయం ఇప్పుడు, వేయట్లే.
వేస్తారంట, కానీ ఇప్పుడు వేయట్లేదు ప్రస్తుతానికి.
పాలు పెరుగు, పాలైనా పెరుగైనా వేయాలి.
వేయచ్చు.
వేస్తారంట. రెండు కూడా వేసుకుంటారంట నచ్చిన వాళ్ళు.
కానీ ఇప్పుడు నచ్చిన వాళ్ళు రెండు కూడా వేస్తారు.
రెండు కూడా వేసుకుంటారంట.
లేకపోతే తినేటప్పుడు కూడా పెరుగు వేసుకొని తినొచ్చు.
ఆహా.
దీంట్లో ఇక ఉగ్రాని అంటే బొరుగులు వేయాలి, నిమ్మకాయ.
నిమ్మకాయ వేయచ్చు. నిమ్మకాయ వేయచ్చు.
ఇది సిరివారు ఉగ్రాని స్పెషల్.
స్పెషల్.
ನಮ್ ಕಡೆ ಇವು ಮಂಡಳೆ ಸಿಗಲ್ಲ ಕೊಪ್ಪಳ.
ತಗೊಂಡು ಒಂದು ಚೀಲ.
ಬರೇ ಡೊಳ್ಳು ಮಂಡಳ.
ఇది పుట్నాల పొడి.
ఉప్పు చూడమ్మా అందుట్లో. చెయ్యనా?
సైడ్ సింపుల్ ఉంటది, ఈ పాటికి ఒగ్రాని అయిపోతది.
ఇంతగానం లేకుంటుంది. 10 నిమిషాలు కంప్లీట్ చేస్తుంది.
అదే నేను అదే అనుకున్నా, అంత తొందరగా అయిపోతుంది అనుకున్నా.
అయిపోతుంది.
ఏంది ఇది ఇంకా?
ఈయన తినేకు.
ఏం మాడిపోలేదు.
వడబడిపిస్తాను.
చెంచా బరువు తక్కువ.
సరే,
అట్లే పప్పుకు పెట్టేస్తాను. నేను పని చేసే వరకు పప్పు అయిపోతుంది. స్నానం చేసే వరకు సాంబార్ చేసి మళ్ళీ దాని మీద 2 సార్లు అన్నం వండేస్తాను, అయిపోతుంది.
ఇది దీంట్లో వేస్తామా, లేకుంటే అది దీంట్లో కలుపుదామా?
ఎట్లా కలుపుదాం? అది అది కలుపు, అది కలుపు, ఇది కలుపు. ఇంకిన్న పెద్దనా చాలా
వెయ్యాలి దాంట్లో, అది ఎక్కువైంది.
పోయిందా?
నానలేవు, నానలేవు ఇవి.
ఇట్లా ఇట్లా చేయి, ఇట్లా చేయి.
అలే.
మరి అప్పుడే ఏతమంటే అట్లా.
నానలే వదినే.
అంత చింతపండు ఎలా?
ఉగ్రాని రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంది. Once try it. Thank you.